బైబిల్ గ్రంథంలో ఇశ్రాయేలీలు జరుపుకునే పండగలు: పస్కా పండగ, పులియని రొట్టెల పండగ, ప్రథమ ఫలముల పండగ, గుడారాల పండగ, బూరల పండగ, పెంతుకోస్తు పండగ, ప్రాయశ్చిత్త పండగ. ప్రథమ ఫలముల పండగ గురించి తెలుసుకుందాం. నిర్గమకాండం 34వ అధ్యాయం 22వ వచనం చూస్తే, నీవు గోధుమల కోతలో ప్రథమ ఫలముల పండుగను అనగా వారముల పండుగను, సంవత్సరాంతమందు పంట కూర్చు పండుగను ఆచరించవలెను. సంవత్సరమునకు ముమ్మారు నీ పురుషులందరూ ప్రభువును ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సన్నిధిని కనబడవలెను. ఆ విధంగా ప్రథమ ఫలములను దేవుని సన్నిధిలో అర్పించాలి. కొలసీలకి రాసిన పత్రిక 2వ అధ్యాయం 16, 17 వచనాలు చూస్తే, కాబట్టి అన్నపానముల విషయంలోనైనను అమావాస్య విశ్రాంతి దినము అని వాటి విషయంలోనైనను మీకు తీర్పు తీర్చ నెవనికిని అవకాశం ఇయ్యకుడి. ఇవి రాబో వాటి ఛాయయే గాని నిజస్వరూపము క్రీస్తులో ఉన్నది. అంటే ఈ పండగల యొక్క నిజస్వరూపము యేసుక్రీస్తులో ఉంది అని మనకు అర్థమవుతుంది. అది ఎలాగో చూద్దాం. మొదటి కొరింథీ 15:20, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడు. ఆదామునందు అందరూ ఎలాగు మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. ప్రతివాడును తన తన వరుసలోనే బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు, తరువాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు అని వాక్యం సెలవిస్తుంది. బైబిల్లో చనిపోయి బ్రతికిన వారు ఎవరో మనం చూద్దాం. సారెపతు విధవరాలు కుమారుడు చనిపోగా ఏలియా ప్రార్థించగా బ్రతికాడు. సూనేమి పట్టణంలో గనురాలైన స్త్రీ కుమారుడు చనిపోగా ఎలీషా ప్రార్థించగా బ్రతికాడు. ఎలీషా శల్యములు తాకిన వ్యక్తి బ్రతికాడు. నాయను ఊరిలో విధవరాలి కుమారుని యేసుక్రీస్తు ప్రభు బ్రతికించాడు. యాయీరు అనే సమాజ మందిరపు అధికారి కుమార్తెను ప్రభు బ్రతికించాడు. చనిపోయిన లాజరును ప్రభు బ్రతికించారు. దోర్కా చనిపోగా పేతురు ప్రార్థించగా బ్రతికింది. ఐతుకు అని యవనస్తుడు చనిపోగా పౌలు ప్రార్థించగా బ్రతికాడు. వీళ్ళందరూ కూడా చనిపోయి మరలా బ్రతికి కొంతకాలం జీవించి మరలా చనిపోయారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో ప్రాణం విడిచి పాతిపెట్టబడి తిరిగి మూడవ దినాన లేచి పరలోకానికి ఆరోహణమయ్యాడు. ఆయన మరణించి తిరిగి లేచి యుగయుగములు జీవించుతున్నవాడు. యేసుక్రీస్తు ప్రభువారు పరలోకము నుండి దిగి వచ్చినప్పుడు క్రీస్తునందు మృతులైన వారు మొదట లేస్తారు. ఆ తర్వాత సజీవమై నిలిచియుండు మనము కూడా సదాకాలము ప్రభువుతో కూడా ఉంటాము. ఈ ప్రథమ ఫలముగా అర్పించబడ్డవారు ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.